ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, రేపు గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈ ఒక్క మాట ఇచ్చి నిలబెట్టుకో తల్లి, నీకున్న అతి పెద్ద బాధని తొలగిస్తాను అని బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. రేపు గురువారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు హారతి సమయం జరిగే సమయంలో బాబాగారు అడుగుతున్న ఒకే ఒక్క మాట, ఆ మాటని గనక మనం నిలబెట్టుకోగలిగితే మనకున్న అతిపెద్ద సమస్య ఏదైతే మనం ఇన్ని రోజులుగా కోరుకుంటున్నామో ఈ కోరిక తీరాలి అని, ఈ బాధ తొలగిపోవాలని, ఈ సమస్య నా నుండి శాశ్వతంగా దూరం కావాలి అని ఎప్పుడైతే మనం బాబాగారితో చెప్పుకుంటున్నామో ఆ సమస్య తీరిపోతుంది అని బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు అడుగుతున్న ఆ ఒక్క మాట ఏంటో తెలుసుకోవాలంటే ముందు ఈ చిన్న కథని తెలుసుకోవాలి. శ్రీపురం అనే గ్రామంలో నాగభూషణం అనే మోతుబరి రైతు ఉండేవాడు. అతనికి ఒకే ఒక్క కుమారుడు, తన పేరు ప్రసాదు. నాగభూషణం దగ్గర గిరిధర్ అనే ఒక నమ్మకస్తుడైన యువకుడు కూడా పనిచేస్తూ ఉండేవాడు. అతనిని కూడా కన్న కొడుకులా చూసుకునేవాడు నాగభూషణం. ఒకరోజు గుమస్తా శంకరయ్య పనివాళ్లకు జీతం ఇస్తూ, సిద్ధయ్య ఇదిగో ఈ నెల జీతం నీకు, సోమయ్య ఈ జీతం తీసుకో, రాము ఇదిగో నీకు అని చెప్పి ఒక్కొక్కరికి ఒక్కొక్క నెల జీతం అంటూ ఇస్తూ ఉంటాడు. ఈ నెల జీతంతో పాటు వంద రూపాయలు అదనంగా ఇప్పించమని చెప్పాను కదయ్యా అని రామయ్య అడుగుతూ ఉంటాడు. వచ్చే నెల జీతంలో ఇచ్చింది పట్టుకోవచ్చు కదయ్యా, నేను గిరిధర్ని అడిగా, నీకు నెల జీతం మాత్రమే ఇవ్వమని చెప్పాడు, అదనంగా ఒక్క రూపాయి కూడా ఇవ్వవద్దు అన్నాడు. ఎవరడిగినా ఇస్తారు, నేను అడిగితే ఇవ్వరేంటయ్యా అని రామయ్య అంటాడు. నాదేముందిరా, గిరిధర్ ఇవ్వమంటే ఇస్తా, లేదు అంటే లేదు, నీకు ఏమైనా కావాలంటే గిరిధర్ని అడుగు, నన్ను కాదు, ఇక వెళ్ళు అని గుమస్తా శంకరయ్య అంటాడు. ఇక అక్కడికి నాగభూషణం కొడుకు ప్రసాద్ వస్తాడు. నాకొక ఐదు వందల రూపాయలు ఇవ్వండి, పట్టణంలో కాస్త పని ఉంది. అయ్యా, గిరిధర్ నీకు డబ్బు ఇవ్వమని చెప్పలేదు. అయ్యా, ఒక్క మాట గిరిధర్తో చెప్పించండి. ఏంటి వాడు చెప్పేది? వాడు నీలాగే ఒక పనివాడు, నేను ఈ ఆస్తి మొత్తానికి వారసుడిని, నాకు డబ్బు ఇవ్వడానికి కూడా వాడి అనుమతి కావాలా ఏంటి? మర్యాదగా ఇవ్వు. ఏంది గొడవ పడుతున్నారు అని అక్కడికి ప్రసాద్ వాళ్ళ నాన్న నాగభూషణం వస్తాడు. ఏం జరిగింది? ఇంకేముంది నాన్నగారు, మీరు నెత్తికెక్కించుకున్నోడి వ్యవహారం చూస్తుంటే నాకు అస్సలు నచ్చటం లేదు.
నాకు డబ్బు కావాలన్నా వాడి అనుమతి లేనిది ఇవ్వను అన్నారు. అయ్యా, ఎవరికీ డబ్బు ఇవ్వద్దని గిరిధర్ నాకు చెప్పాడు, అందుకే అని ఆ గుమస్తా చెప్పబోతూ ఉండగా నాగభూషణం ఇలా అంటాడు, నాకు అర్థమయ్యిందిలే, నీకు ప్రతిరోజు డబ్బు ఇచ్చుకుంటూ పోతే ఈ ఆస్తి మొత్తం ఆరతి కర్పూరంలా కరిగిపోతుంది. అయినా నీకెందుకురా డబ్బు, బలాదూర్ తిరగడానికే కదా. చూడండి, ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు తిరిగేది? ఇంటి పట్టునే కూర్చుని ఉండటం నా వల్ల కాదు. నాకు ఐదు వందల రూపాయలు డబ్బు కావాలి, ఇస్తారా లేక పశువుల పాకలో ఉన్న ఒక ఆవుని అమ్మి డబ్బుని తీసుకోమంటారా అని ప్రసాద్ అంటాడు. నువ్వు మారవురా, ఇదిగో ఈ వంద రూపాయలు తీసుకెళ్ళు, ఇంతకు మించి ఒక్క రూపాయి కూడా ఇవ్వను. చూడు శంకర్, వీడికి ప్రతిరోజు వంద రూపాయలు మాత్రమే ఇచ్చి పంపు, అంతకు మించి ఒక్క రూపాయి ఇచ్చినా నీ ఉద్యోగం ఊడుతుంది, జాగ్రత్త మరి. అలా అక్కడి నుండి ఆ వంద రూపాయలు తీసుకుని ప్రసాద్ వెళ్ళిపోతాడు. అవును, గిరిధర్ ఎక్కడా? పొద్దున్నే నుండి కనబడటం లేదు. ఏమోనయ్యా, నాకు తెలియదు ఎక్కడికి వెళ్ళాడో, కానీ డబ్బు తీసుకుని వెళ్ళడం అయితే చూశాను. అవునా, వస్తే నేను పొలం దగ్గర ఉంటాను, వచ్చి కలవమని చెప్పు. సరేనయ్యా. ఈ వ్యవహారాలు చూసుకోవడానికి మీ అబ్బాయి ప్రసాదు ఉన్నారు కదండి, బయట వ్యక్తి గిరిధర్ కన్నా మీ అబ్బాయికే ఇవన్నీ అప్పచెప్పవచ్చు కదా, ఊరికే నా సలహా మాత్రమే, తర్వాత మీ ఇష్టం అని గుమాస్తా శంకర్ అంటాడు. అప్పుడు నాగభూషణం ఇలా అంటాడు, ఎవరికి ఏ పని అప్పచెప్పాలో నాకు బాగా తెలుసు, ముందు నాతో పాటు పద. అలా నాగభూషణం శంకర్ పొలం దగ్గరకు వెళతారు. గుమస్తా శంకర్ అక్కడున్న పనివారిని పిలిచి ఇలా అంటాడు, ఒరే రాము, అయ్యగారొచ్చారు, వెళ్ళి ఒక కొబ్బరి బొండం కొట్టి తీసుకురా. ఇప్పుడేం వద్దు, కానీ ఇక్కడికి సాంబయ్య వస్తాను అన్నాడు, వచ్చాడా? లేదయ్యగారు. వెళ్ళి పిలుచుకుని రమ్మంటారా? వద్దులే, ఈ ఐదు వందలు తీసుకెళ్ళు, సాంబయ్యకు ఇచ్చిరా. అయ్యా మరి నాకు? నీకెందుకురా డబ్బు, వెళ్ళి పీకల దాకా తాగి రావడానికా? నువ్వు డబ్బంతా మందు తాగడానికి తగలెడుతున్నావని గిరిధర్ డబ్బు ఇవ్వొద్దు అని అంటాడు. ఇందులో నేను చేయగలిగేది ఏమీ లేదు, వెళ్ళు వెళ్ళు. అదేంటయ్యా, ఎవరడిగినా డబ్బు ఇస్తారు, కానీ నాకు మాత్రం డబ్బు ఇవ్వరు. అయినా నేను ఎప్పుడూ ఒకసారి తాగుతా కదండి, ఎప్పుడూ తాగను కదండి. నువ్వు ముందు ఇక్కడి నుండి వెళ్తావా లేదా? వెళ్ళి డబ్బు సాంబయ్యకు ఇచ్చిరా. ఈలోపు గిరిధర్ అక్కడికి వస్తాడు. అయ్యగారు ఇదిగోండి రసీదు, మొత్తం డబ్బు బ్యాంకులో వేసి వచ్చాను, దానికి సంబంధించిన రసీదు. ఇదిగో గిరిధర్, నువ్వన్నీ సరిగా చేస్తావులే, కానీ రేపు పట్నం వెళుతున్నాను రంగయ్యను కలవడానికి. నాకు చెప్తే నేను వెళ్ళొస్తా కదయ్యా, మీరెందుకు అంత దూరం? నేనేమైనా నడిచి వెళ్తానా ఏంటి? బండ్లో కూకుంటే వాడే తీసుకెళ్తాడు కదా. అయినా అది నువ్వు వెళ్ళే పని కాదులే, నేనే వెళ్ళాలి. తిరిగి రావటానికి రెండు రోజుల సమయం పడుతుంది. ఇంతకీ నిన్ను ఎందుకు రమ్మన్నాను అంటే త్వరలో నీకు పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను. అమ్మాయి బాగా చదువుకుందట, అందంగా కూడా ఉంటుందట. నాకు ఇప్పుడే పెళ్ళెందుకులే అయ్యగారు, దాని గురించి తర్వాత ఆలోచిద్దాం. ముందు మీరు పట్నం వెళ్ళాలి అన్నారుగా, వెళ్ళిరండి. పొలానికి నీరు సరిగా అందటం లేదు, బోరు వేసే వారిని తీసుకురావాలి. అమ్మాయి ఎవరో కాదురా, నీతో పాటు చదువుకున్న అమ్మాయి, మన రంగయ్య గారి కూతురు. వాళ్ళింటికి వెళుతున్నాను. అంతా మీ ఇష్టమయ్యగారు, మీరేం చేసినా నా మంచికే చేస్తారు అన్నది నా ఉద్దేశం. సరే, నేను వెళ్ళి వస్తాను. వచ్చేటప్పుడు కొన్ని వస్తువులు తీసుకురావాలి. నేను ఒక వెయ్యి రూపాయలు తీసుకెళ్తున్నాను, వెళ్ళి లెక్క రాసుకో. అయ్యా, మీరు తీసుకున్న డబ్బుకు కూడా లెక్క రాయాలా? ఏదైనా లెక్క లెక్కే కదా గిరిధర్. మరుసటి రోజు ఉదయం అలా నాగభూషణం పట్నం బయలుదేరి వెళతాడు. అదే అదనుగా ఎదురు చూస్తున్న గుమస్తా శంకర్ నాగభూషణం కొడుకు ప్రసాదుతో, అయ్యా, మీ నాన్నగారు పట్నం వెళ్ళారు, రెండు రోజుల వరకు రారట. ఇదే మంచి సమయం వాడిని బయటికి పంపడానికి. అవును, ఇదే మంచి సమయం. మా నాన్నగారు ఉండగా వాడిని బయటికి పంపలేము. మరి ఇప్పుడు ఆ పథకాన్ని అమలు చేద్దామంటావా? ఇంకెందుకు ఆలస్యం? వాడు ఎంతలా మీ నాన్నగారికి దగ్గరయ్యాడు అంటే మీ నాన్నగారు పట్నం వెళ్ళినా దానికి అవసరపడిన డబ్బు కూడా గిరిధర్కి చెప్పి వెళుతున్నాడు. ఇకపోతే వాడి పెళ్లి కూడా మీ నాన్నగారు దగ్గరుండి చేస్తాను అంటున్నారు. కన్న కొడుకు నేనుండగా పెత్తనమంతా వాడికి అప్పచెప్పడం నాకు అస్సలు నచ్చటం లేదు. నాకు డబ్బు కావాలన్నా నా కింద పనిచేసే వాడి దగ్గర అడగాలంటే ఎలా కుదురుతుంది? ఇక లాభం లేదు. వాడిని ఇంటి నుండి తరిమేయకపోతే నాకు స్వేచ్ఛ ఎప్పటికీ రాదు. కొంచెం సమయం ఆగితే వాడు వస్తాడు. ఆ తర్వాత మీ ఇష్టం. రాని చెప్తా, వాడిని ఇంటి నుండి తరిమేయకపోతే నా పేరు మార్చుకుంటా. అలా నాగభూషణంకి గిరిధర్ దగ్గరవుతున్నాడని కోపంతో గిరిధర్ని ఇంటి నుండి బయటకు పంపడానికి కుట్ర పన్నుతారు. కొంత సమయానికి గిరిధర్ అక్కడికి వచ్చి వెళ్తాడు. గిరిధర్, నిన్ను చిన్నబాబు గారు పిలుస్తున్నారు, వెంటనే రమ్మన్నారు అని గుమస్తా అనగా, నాతో ప్రసాద్కు ఏం పని? డబ్బేమైనా అడిగాడా ఏంటి? అదంతా నాకు తెలీదు, కానీ మిమ్మల్ని వెంటనే తీసుకురమ్మన్నారు అని గుమస్తా అంటాడు. ఇలా గిరిధర్ ప్రసాద్ దగ్గరికి వచ్చి ఇలా అంటాడు. ఏంటి ప్రసాద్, నన్ను రమ్మన్నావంట, ఏంటి చెప్పు. ఏంట్రా, మనం ఎంత కలిసి చదువుకుంటే మాత్రం నేను నీ యజమానిని అనే గౌరవం లేకుండా పేరు పెట్టి పిలుస్తున్నావేంటి? అదేంటి ప్రసాద్, నేనెప్పుడూ నిన్ను ఇలానే కదా పిలిచేది, ఈ రోజేంటి కొత్తగా మాట్లాడుతున్నావు? నాకు ఇప్పుడే కదా తెలిసింది. పనివాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలి, లేకుంటే ఇలానే దొంగతనాలు జరిగేది. దొంగతనమా? ఏం దొంగతనం జరిగింది? అబ్బా, చేసిందంతా చేసి ఇప్పుడు ఏం తెలియనట్టు ఏం నటిస్తున్నావు గిరిధర్?
మర్యాదగా నువ్వు దొంగతనం చేసిన నా బంగారు గొలుసు వెంటనే ఇస్తావా, లేకుంటే పోలీసులను పిలిపించమంటావా? బంగారు గొలుసు పోవటమేంటి, నన్ను అడగటమేంటి? నేను అసలు అటువంటి గొలుసు చూడనే లేదు. నేను స్నానానికి వెళుతూ ఇక్కడే బంగారు గొలుసు పెట్టి వెళ్ళాను. నేను వెళ్ళిన తర్వాత ఇంట్లోకి నువ్వొక్కడివే వచ్చావు. దొంగతనం నువ్వు కాకపోతే ఇంకెవరు చేస్తారు అని ప్రసాదు నిలదీస్తాడు. అవును, నువ్వు తప్ప ఇంట్లోకి ఎవరూ రాలేదు గిరిధర్ అని గుమస్తా కూడా కూడబలుకుతాడు. నేను వచ్చి వెళ్ళిన మాట నిజమే, కానీ నాకు ఆ బంగారు గొలుసు గురించి అస్సలు తెలియదు. నాకు ఆ దొంగతనానికి ఎటువంటి సంబంధమూ లేదు. అసలు మీరు ఎక్కడ పెట్టి మర్చిపోయారో ఏంటో ఒకసారి గుర్తు తెచ్చుకొని చూడండి ప్రసాద్ అని అంటాడు. చూశావా వాడి పొగరు, నేనే ఎక్కడో పెట్టి మర్చిపోయానంట. అలా కాదు కానీ పద, నీ గదిలో వెతికితే అసలు నిజం బయటపడుతుంది. అలా గిరిధర్ గదిలోకి ముగ్గురు వెళతారు. కొంత సమయం వెతికినట్టు నటించి దీని గురించేనా మీరు వెతుకుతున్నది అని గుమస్తా చేతికి ఆ గొలుసు దొరుకుతుంది. అది నాదే, నేను ముందే చెప్పాను కదా ఈ గిరిధర్ అనే నా గొలుసు ఖచ్చితంగా దొంగతనం చేశాడని. చూడు ప్రసాదు, నాకు అస్సలు ఆ గొలుసు ఇక్కడికి ఎలా వచ్చిందో కూడా తెలియదు. నేను ఎటువంటి దొంగతనము చేయలేదు. చూడు గిరిధర్, దొంగతనం చేసిన ప్రతి ఒక్కడు చెప్పేది ఇదే, నేను దొంగను కాదు అని. గొలుసు నీ గదిలో దొరికితే దొంగ నువ్వు కాకపోతే ఇంకెవరు? వెంటనే పోలీసులను పిలిపించి నిన్ను జైల్లో పెట్టిస్తాను చూడు. అప్పుడు గుమస్తా ఇలా అంటాడు, గొలుసు దొరికింది కదా అయ్యగారు, పైగా గిరిధర్ కూడా మీతో పాటు చదువుకున్నవారు, ఈసారికి వదిలిపెట్టండి, తెలియక చేసి ఉంటాడు. అయినా ఇలాంటి వాడిని పోనీలే అని వదిలేస్తే రేపు మా ఇనుప పెట్టెలో ఉన్న డబ్బులంతా దోచుకుపోయే అవకాశం కూడా ఉంటుంది. వీడిని పోలీసులకు పట్టించక తప్పదు. అలా గిరిధర్ ఎంత చెబుతున్నా వినకుండా పోలీసులకు పట్టించి జైల్లో పెట్టిస్తాడు. అమ్మయ్య, ఇన్నాళ్లకు ఆ గిరిధర్ గాడిని వదిలించుకోగలిగాము. లేకపోతే నా డబ్బు నేను తీసుకోవడానికి వాడు అనుమతి కావాలంట. అంతా మీరనుకున్నట్టే జరిగింది. కానీ రేపు మీ నాన్నగారు వచ్చి గిరిధర్ ఎక్కడా అని అడిగితే ఏమని సమాధానం చెబుతారు? జరిగింది చెబుదాం, బంగారు గొలుసు కాకుండా ఇంకా ఎన్ని దొంగతనాలు చేశాడో అని నమ్మేలా చెప్దాం. మరుసటి రోజు నాగభూషణం ఇంటికి చేరుకుంటాడు. గుమస్తా శంకర్ని పిలిచి గిరిధర్ని పిలిచానని వెంటబెట్టుకుని తీసుకురారా. ఇంకెక్కడి గిరిధర్ అండి, గిరిధర్ దొంగతనం చేసి పట్టుబడి ఇప్పుడు జైల్లో ఉన్నాడు. గిరిధర్ దొంగతనం చేయడం ఏంటి? అతను అలాంటి వాడు కాదు, ఇందులో ఏదో కుట్ర ఉంది. దొంగతనం చేసింది ఎక్కడో కాదండి, మన ఇంట్లోనే. ఇక మీ అబ్బాయి గారి గొలుసే దొంగతనం చేశాడు. అందుకే చిన్నబాబు గారు స్వయానా పోలీసులను పిలిపించి జైల్లో పెట్టించారు. ఏంటి ఇదంతా చేసింది ప్రసాదా? అయితే తప్పకుండా ఇదంతా వాడి కుట్రే అయ్యి ఉంటుంది. నేను వెంటనే వెళ్ళి గిరిధర్ని విడిపించుకుని తీసుకొస్తాను.
ఏంటి నాన్నగారు, మీరు ఎందుకు అంత కోపంగా ఉన్నారు? నువ్వు చేసిన పనికి కోపం రాక ఇంకేం వస్తుంది? నిజం చెప్పు, కావాలనే గిరిధర్ని జైల్లో పెట్టించావు కదూ? నాకేం పని ఉండదా? వాడు దొంగతనం చేశాడు, అందుకే జైలుకు వెళ్ళాడు. పోయిన గొలుసు వాడి గదిలోనే దొరికింది, అందుకే పోలీసులకు పట్టించక తప్పలేదు. నాకు గిరిధర్ గురించి బాగా తెలుసు, వాడు అలాంటి వాడు కాదు. నువ్వే ఏదో చేశావు. శంకర్, నువ్వైనా చెప్పు అసలు ఏం జరిగిందో. నాకు మాత్రమేం తెలుసండి, గొలుసు పోయింది, గిరిధర్ గదికి వెళ్ళి వెతుకుదాం రండి అంటే నేను కూడా వెళ్ళాను. తీరా ఆ గొలుసు గదిలోనే దొరికేసరికి నేను కూడా ఆశ్చర్యపోయా. గిరిధర్ దొంగతనం చేస్తాడని నేను కూడా కలలో ఊహించలేదు. నాకు ఇప్పుడు అర్థమైంది, నువ్వు నా పుత్రరత్నం ఇద్దరూ కలిసి గిరిధర్ని ఇరికించారు అని. అతను చాలా నిజాయితీపరుడు, అందుకే మన లెక్కలన్నీ అతనికి అప్పచెప్పాను. ఇంటి వ్యవహారాలు కానీ డబ్బుకు సంబంధించిన విషయాలు కానీ అన్నింటిలోనూ గిరిధర్ ముందున్నాడు అని నీకు అసూయ. అందుకే నువ్వు ఈ గుమస్తా శంకర్ కలిసి ఈ పని చేశారు. ఏంటి, కన్న కొడుకైనా నన్నే నమ్మకుండా అతనిని నమ్ముతున్నారు ఏంటి? అసలు నేనా వాడా నీ కొడుకు? పైగా అతనికి పెళ్లి సంబంధాలు చూడటానికి వెళ్ళారంట. అంత బాగా వాడిని చూసుకోవడానికి కారణమేమిటో మరి? అసలు గిరిధర్ ఎవరో నీకు తెలిస్తే నువ్వు అలా మాట్లాడవు. చెప్తాను విను. గిరిధర్ వాళ్ళ నాన్న శ్రీనివాస్, అతను రైతు కూలీగా పనిచేసేవాడు. గిరిధర్కి సంవత్సరం వయసు ఉండగా తన తల్లి చనిపోయింది. ప్రతిరోజు శ్రీనివాస్ గిరిధర్ని తీసుకుని పొలం దగ్గరికి వచ్చేవాడు. అలా ఒకరోజు శ్రీనివాస్ మన పొలంలో పనిచేస్తూ ఉండగా కొడుకుని కూడా తీసుకొచ్చాడు గిరిధర్ని. అప్పుడు గిరిధర్తో ఇలా అంటున్నాడు, గిరిధర్ ఎక్కడికి పోతున్నావు నాన్న? అటువైపు వెళ్లకు, పడితే దెబ్బలు తగులుతాయి. అలా కొడుకుని మందలిస్తున్న సమయంలో నేను కూడా అక్కడికి వెళ్ళాను. ఒరే శ్రీనివాస్, నీ కొడుకు ఎక్కడికి పోతాడ్రా? రోజంతా కాపలా కాయడానికే సరిపోతుంది. ఇక నువ్వు పొలంలో పనేం చేస్తావు? నా మాట విని నువ్వు రెండవ పెళ్లి చేసుకోకూడదు. గిరిధర్ని వచ్చే అమ్మాయి చూసుకుంటుంది కదా. నా బాధ కూడా అదేనండి. వచ్చే అమ్మాయి వాడిని సరిగా చూసుకోకపోతే నేను వాడిని అన్యాయం చేసిన వాడినవుతాను. అందుకే రెండవ పెళ్లి మాటే ఎత్తకూడదని నిర్ణయించుకున్నాను. వాడిని బాగా చదివించి మంచి ఉద్యోగం చేయించాలన్నదే నా కోరిక. పదవ తరగతి అయిపోయిన తర్వాత పట్నం పంపిద్దామనుకుంటున్నాను. అప్పుడు నాగభూషణం ఇలా అంటాడు, మావాడు నీ కొడుకు ఇద్దరూ ఒకే ఈడు వాళ్ళు కదా, ఇద్దరినీ ఒకే స్కూల్లో వేస్తే చక్కగా కలిసి వెళ్ళి కలిసి వస్తారు కదా. మీలాంటి పెద్దలు చదివించే బడిలో మేమెక్కడా చదివించగలమయ్యా? ఏదో ఒక బడిలే వాడిని పట్నం పంపించి చదివిస్తాను అన్నావు కదా, నాకు అదే సంతోషం. అలా నాగభూషణం శ్రీనివాస్తో ఎంతో స్నేహంగా ఉండేవాడు. అలా ఉండగా ఒకరోజు నాగభూషణం కొడుకు ప్రసాద్ కూడా వాళ్ళ నాన్నతో ఇలా బ్రతిమాలుతాడు. వాళ్ళ నాన్న పొలానికి వెళుతూ ఉంటే, నాన్న నేను కూడా వస్తాను, నాకు పొలం చూడాలని ఉంది, నేను అక్కడ ఆడుకోవాలని ఉంది, నేను తప్పకుండా రావాలి, నన్ను కూడా తీసుకెళ్ళండి అని బ్రతిమాలుతాడు. ఇక నాగభూషణం చేసేదేమీ లేక సరే పద వెళదాం, కానీ అక్కడ నేను చెప్పిన చోటే ఆడుకుంటూ ఉండాలి. అలా నాగభూషణం ప్రసాద్ మారం చేస్తే పొలానికి తీసుకుని వస్తాడు. ఏరా శ్రీనివాస్, మీ అబ్బాయి ఏడున్నాడు? ఇప్పటి వరకు ఇక్కడే ఆడుకుంటూ ఉండేవాడయ్యా. హా, అదిగో అక్కడున్నాడు. ఏంటి మీ అబ్బాయిని తీసుకొచ్చారా? ఎండలు బాగా ఉన్నాయి కదా, ఏం చేస్తాం, వాడు వస్తానని మారం చేస్తే పొలం దాకా తీసుకొచ్చాన్రా. సరే వీడిని ఇక్కడే వదిలి వెళుతున్నాను, మీ వాడితో పాటు కలిసి ఆడుకుంటాడులే. నేను ఆ కొబ్బరి తోట దగ్గరి వరకు వెళ్ళి వస్తాను, ఇక్కడే వదిలి వెళ్ళండయ్యా, ఆ చెట్టు నీడన ఇద్దరూ కలిసి ఆడుకుంటారు. నాగభూషణం తన అబ్బాయిని అక్కడ వదిలి వెళతాడు. ప్రసాద్, గిరిధర్ ఇద్దరూ ఆడుకుంటూ ఉంటారు. అరే ఇక్కడ ఎంతసేపు ఆడుకుంటావు, పద అటువైపు వెళదాం అంటూ ప్రసాద్ ఇంకొక చోటికి తీసుకెళ్తాడు. అప్పుడు గిరిధర్ ఇలా అంటాడు, వద్దు, అటువైపు వెళ్ళొద్దని మా నాన్న చెప్పాడు, ఎందుకంటే అక్కడ ఒక పెద్ద బావి ఉంది, మనం అక్కడికి వెళ్ళడం మంచిది కాదు, నువ్వు ఇక్కడ ఆడుకుంటే ఆడుకో, నేను మాత్రం వెళతా అని ప్రసాద్ ఆ బావి దగ్గరికి వెళతాడు. ఒరే అటువైపు వెళ్ళకురా, ఒరే ప్రసాదు వెళ్ళొద్దురా. అలా ప్రసాద్ బావి దగ్గరికి వెళ్ళి ప్రమాదవశాత్తు బావిలో పడిపోతాడు. అదే సమయంలో నాగభూషణం అటువైపు వస్తాడు. అయ్యో నా బిడ్డ బావిలో పడిపోయాడు, ఎవరైనా రక్షించండి అంటూ కేకలు పెడతాడు. ఏంటి మీ అబ్బాయి బావిలో పడ్డాడా? ఉండండి నేను బావిలోకి దిగుతాను. అలా శ్రీనివాస్ కొంత సమయానికి ప్రసాద్ను కాపాడి బయటకు తీసుకొస్తాడు. పొట్ట నొక్కి నీళ్ళన్నీ బయటకు కక్కేస్తాడు. హా, ఇక మీ అబ్బాయికి ఎటువంటి ప్రమాదము లేదయ్య గారు, ఇద్దరూ ఇప్పటిదాకా ఆ చెట్టు క్రిందనే ఆడుకున్నారు, ఎప్పుడు బావి దగ్గరికి వచ్చారో ఏంటో నాకు తెలియదయ్యా, నన్ను క్షమించండి. నువ్వు నా బిడ్డ ప్రాణాలు కాపాడావు, నేనే నీకు కృతజ్ఞతలు చెప్పాలి. నువ్వే కనుక ఇంత పెద్ద బావిలో దూకి నా బిడ్డ ప్రాణాలు కాపాడకపోతే నా బిడ్డ నాకు దక్కేవాడే కాదు. ఇదిగో ఇందులో వెయ్యి రూపాయలున్నాయి, తీసుకో. అయ్యా, నేను డబ్బు కోసం మీ బిడ్డని కాపాడలేదు, చిన్నబాబు కూడా నా బిడ్డతో సమానమే, నాకు ఆ డబ్బు వద్దయ్యా, అది మీ దగ్గరే ఉంచుకోండి. మరి నీకు నేను ఏ విధంగా సహాయం చేయగలను? సరే, ఈ రోజు నుండి రైతు కూలీలా పనిచేయవలసిన అవసరం లేదు. నీకు నాలుగు ఎకరాలు పొలం ఇస్తున్నాను, దాని నుండి వచ్చే ఆదాయంతో నువ్వు సుఖంగా బ్రతకవచ్చు. అయ్యా, నేను చేసిన చిన్న సాయానికి మీరు నాకు ఎంత పెద్ద బహుమతి ఇచ్చారు, చాలా కృతజ్ఞతలు అయ్యగారు. అలా నీ ప్రాణాలు కాపాడింది మన గిరిధర్ తండ్రి శ్రీనివాస్. అది జరిగిన కొన్ని రోజులకు శ్రీనివాస్ జబ్బు పడి చనిపోయాడు. ఆ రోజు నుండి గిరిధర్ పూర్తి బాధ్యత నేనే తీసుకున్నాను.
నీతో సమానంగా చదివించాను. వాడు అదే కృతజ్ఞతతో మంచి ఉద్యోగం వచ్చినా కూడా వదులుకుని మన వ్యవసాయము, మన వ్యాపారంలో వచ్చే ఆదాయాలను ఎంతో చక్కగా లెక్క పెట్టుకుని నీతి నిజాయితీగా కాపాడుతూ వస్తున్నాడు. అలాంటి వాడిని ఈరోజు దొంగతనం అంటగట్టి జైల్లో పెట్టించారు. అయ్యో నాన్నగారు, ఎంత పని చేశాను. గిరిధర్ని ఇంత ప్రేమగా చూసుకోవడం చూసి సహించలేక నేను ఇలా చేశాను. నాన్నగారు నన్ను క్షమించండి. నేను వెంటనే వెళ్ళి గిరిధర్ని పోలీసుల నుండి కాపాడి తీసుకొస్తాను. నువ్వు చిన్నతనం నుండి వాడితో పోటీగా చదవలేకపోయావు. పైగా దుష్ట స్నేహితుల సహవాసంతో డబ్బుని ప్రతీ నెలా తీసుకుని వృధా చేస్తున్నావు. అందుకే నీకు అప్పగించవలసిన బాధ్యతలన్నీ గిరిధర్కి అప్పగించాన్రా. ఇక నుంచి నేను గిరిధర్ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటామని నీకు మాట ఇస్తున్నాను నాన్నగారు. ఇప్పుడే వెంటనే వెళ్ళి తీసుకొస్తాను. అలా ప్రసాద్ పోలీసులకు జరిగిన విషయమంతా చెప్పి గిరిధర్ని విడిపించి తీసుకుని వస్తాడు. జరిగిన దానికి నిన్ను క్షమాపణ కోరుతున్నాను, నన్ను క్షమించు గిరిధర్. ఇక నుండి మనిద్దరం అన్నాదమ్ముల్లాగా కలిసి ఉందాం. నేను వ్యవసాయంలో కానీ వ్యాపారంలో కానీ మెలకువలు నీ దగ్గర నేర్చుకుని బుద్ధిగా మసులుకుంటాను. చూసిన వెంటనే గిరిధర్ సంతోషించి ఆ రోజు నుండి వారిద్దరూ కలిసి నాగభూషణంకు నిజమైన వారసులు ఏ విధంగా ఉంటారో ఆ విధంగా రుచి చూపించారు. దీన్ని బట్టి బాబాగారు ఏమంటున్నారంటే, రేపు గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈ ఒక్క మాట ఇచ్చి నిలబెట్టుకో తల్లి, నీకున్న అతిపెద్ద సమస్య బాధ తొలగిస్తాను అని ఎందుకన్నారు అంటే, బాబాగారి ముందు ఈ ఒక్క మాట చెప్పుకోండి. ఎవరి దగ్గరైనా సరే నమ్మకాన్ని కోల్పోకుండా ఆ నమ్మకాన్ని కాపాడుకుంటూ వస్తాను. శ్రద్ధ భక్తులతో సబూరితో మసులుకుంటాను. జీవితంలో ఎవ్వరినీ మోసం చేయను. నేను నా బాధ్యతలను తూచా తప్పకుండా పాటిస్తాను బాబా అని చెప్పి బాబా గారికి ఒక్క మాట ఇచ్చి చూడండి. జీవితంలో ఓడిపోకుండా బాబాగారు కాపాడుతూ వస్తారు. మరి ఈరోజు బాబాగారు చెప్పిన ఈ సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.